ఎదురు నీకు లేదులే, అడ్డు నీకు రాదులే, దారినిచ్చి జరుగులే నీటి అలలివే. నిశ్చింతగానే ఉండు గాలులే నొప్పిని తీర్చరావా. ఆకాశ నక్షత్రాలే దిక్కుల్లే చూపెట్టవచ్చులేరా. నీ ముందు అగ్గి పుట్టే చీకట్లే పారదోల కదిలే. నువ్వొక్క విత్తు వేస్తే ఈ మన్ను వడవల్లే మార్చేయదా. ఎదురు నీకు లేదులే, అడ్డు నీకు రాదులే, దారినిచ్చి జరుగులే నీటి అలలివే. నిశ్చింతగానే ఉండు గాలులే నొప్పిని తీర్చరావా. ఆకాశ నక్షత్రాలే దిక్కుల్లే చూపెట్టవచ్చులేరా. నీ ముందు అగ్గి పుట్టే చీకట్లే పారదోల కదిలే. నువ్వొక్క విత్తు వేస్తే ఈ మన్ను వడవల్లే మార్చేయదా. ఎదురు నీకు లేదులే, అడ్డు నీకు రాదులే, దారినిచ్చి జరుగులే నీటి అలలివే. నిశ్చింతగానే ఉండు గాలులే.